హలో, saggubhiyyamని ఒక నాలుగు గంటలు నానబెట్టాను. తర్వాత నీళ్ళన్నీ తీసేసి ఇలా డ్రైగా చేసుకోవాలి. దీంతో ఇప్పుడు మనం ఉప్మా చేసుకోబోతున్నాము. కొంచెం పల్లి పొడి వేసి చేస్తే కనుక విడివిడిగా పొడి పొడిగా భలే ఉంటుందండి. రండి చూపిస్తాను ఎలా చేయాలో. పొయ్యి మీద గిన్నె పెట్టేశాను ఆల్రెడీ. ఇప్పుడు ఫస్ట్ వేడి గిన్నెలో పల్లీలు వేసుకోండి. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి దోరగా. ఈ పల్లి పొడితోనే యాక్చువల్గా మనకి saggubiyyam upma చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే ఉపవాసం ఉన్న వాళ్ళు ఉప్మా బాగుంటుంది saggubhiyyamతో అని చేస్తారు. అప్పుడు మటుకి ఉల్లిపాయలు అవాయిడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఈరోజు ఉల్లిపాయలు వేసే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ పల్లీలని దోరగా వేయించుకుందాం. పల్లీలని ఇలా దోరగా వేయించుకొని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. కాస్త చల్లగా అయిన తర్వాత పలుకు పలుకుగా మిక్సీ పట్టుకోవాలి, మొత్తం పౌడర్ కాదు. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కాస్త జీలకర్ర, శనగపప్పు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మటుకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే మనం తీసుకున్న saggubhiyyamకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి ఉల్లిపాయలతో పాటు. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసేద్దాం, మెల్లిగా వేగిపోతుంది. ఇందులోనే కరివేపాకు కూడా. చిన్న మంటలో మెల్లిగా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఆయిలే వేసాం కదా, టైం పడుతుంది. మధ్యలో కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న పల్లీలని జస్ట్ మిక్సీ పట్టుకుందాం. మొత్తం ఫైన్ పౌడర్ అయితే మటుకి బాగుండదు, మధ్య మధ్యలో పల్లీ ముక్కలు తగులితేనే బాగుంటుంది. ఇలా పీసెస్ పీసెస్గా ఉంచుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కూడా మంచిగా ఇలా కలర్ రావాలి. జీడిపప్పు వేగిపోయింది, శనగపప్పు వేగింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి కలిపేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న saggubiyyam వేసేయాలి. ఆల్రెడీ చక్కగా నానున్నాయి కాబట్టి ఇంకా మళ్ళీ మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తేమకి అవి కుక్ అయిపోతాయి. ఫస్ట్ వేసిన తర్వాత ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం జిగుటగా అవుతాయి. లాస్ట్లో మనం పల్లీ పొడి వేసిన తర్వాత సెట్ అయిపోతాయి అన్నమాట. saggubiyyam వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. saggubiyyam వేసి ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచిన తర్వాత కొంచెం కొంచెం అతుకుపోతుంది చూడండి. ఇప్పుడు మనం ఇందులో పల్లి పొడి వేసేసుకోవాలి. అప్పుడు విడివిడిగా అవుతుంది. మూత పెట్టేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ తీసి కలుపుదాం. ఇలా ఉడికిన తర్వాత మంచి ట్రాన్స్పరెంట్ అయిపోతుంది saggubiyyam. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలంతే. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మిక్స్ చేద్దాం. భలే టేస్టీ ఉంటుంది ఉప్మా. పల్లి పొడి అయితే అస్సలు మర్చిపోద్దు, దానివల్లనే టేస్ట్ వస్తుంది. రండి ప్లేట్లోకి తీసుకుందాం.
చూడండి, పొడి పొడిగా వచ్చింది కదా, మంచిగా ఇలా రావాలి. కర్ణాటక సైడ్ ఎక్కువ చేస్తారు ఈ ఉప్మాని. చాలా సింపుల్గా ఇలాంటి రెసిపీస్ ఎన్నో మనం చేసుకోవచ్చు. నేను చేసి చూపిస్తూ ఉంటాను, మీరు ట్రై చేయండి. బట్ saggubiyyam upma మటుకి వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత అస్సలు తినలేము. వేడి వేడిగా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీలో కలుసుకుందాం. Take care, bye.